కాజీపేట చౌరస్తాలో భారతదేశ తొలి మాజీ ఉప ప్రధాని ముప్పై తొమ్మిదవ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతి కార్యక్రమాన్ని మాదిగ మహాజనుల వేదిక ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మాదిగ మహాజనుల నేతలు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్కు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం మాదిగ మహాజనుల వేదిక కన్వీనర్ గబ్బేట శ్రీనివాస్ అలాగే మాదిగ మహాజనుల నాయకులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఆరూరి సాంబయ్య, బొక్క స్వామి, కుమ్మరి కోటిలింగం, గడ్డం నరహరి, కొడవటి రవి, గబ్బెట ఎల్లేష్, కమ్మరి కోటిలింగం, మాచర్ల ప్రభాకర్, కుమ్మరి జయరావు, మంద శ్రీనివాస్, శనిగరం ఆనంద్, గప్పేట కరుణ్, గాలి శ్రీనివాస్, కుమ్మరి శ్రీనివాస్, రామంచ సారంగపాణి, మంతెన విక్రమ్, శనిగరం లింగస్వామి, శనిగరం పరమేష్, జొన్ను ప్రవీణ్, కాదాసి రామస్వామి, నల్ల వెంకటస్వామి, శివగల్ల సుందర్, అంబాల శ్రీనివాస్, ఆరూరి కుమారస్వామి, అలాగే కాజీపేట బహుజన నాయకులు సుంచు కృష్ణ, పాలడుగుల శివకుమార్, తేలు సారంగపాణి, బస్సు యాదగిరి, ఎండి సోని, పిల్లల సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ బాబు జగజీవన్ రామ్ గారికి. ఇప్పుడు మన భారతదేశ తొలి ఉప ప్రధాని, బహుజన నాయకుడు, కార్మికుల పక్షపాతి, మహిళా రిజర్వేషన్ కూడా అనునిత్యం పోరాడిన వ్యక్తి మన బాబు జగజీవన్ రామ్ గారి వర్ధంతి వేడుకలను కాజీపేటలో ఘనంగా జరుపుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్క బహుజన బిడ్డకు, అలాగనే ఈ వచ్చిన ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున మాదిగ మహాజనుల వేదిక పక్షాన ధన్యవాదాలు చేస్తున్నాను. మన బాబు ఈరోజు మన కాజీపేట చౌరస్తాలో మాదిగ మహాజనుల వేదిక పక్షాన మన భారతదేశ తొలి ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ గారి వర్ధంతి కార్యక్రమాన్ని మనం నిర్వహించుకోవడం ఎంతో శుభ పరిణామం. ఎందుకంటే బాబు జగ్జీవన్ రామ్ గారు ఆయన పద్దెనిమిది ఏళ్ళ వయసులోనే సమాజం కోసం, అణగారిన వర్గాల కోసం, కార్మికుల కోసం, కర్షకుల కోసం అనునిత్యం పోరాటం చేసి చేసిన మహానాయకుడు అంటే ప్రపంచంలోనే మన భారతదేశంలోనే ఏకైక వ్యక్తి అంటే ఒక మన మాదిగ బిడ్డ బాబు జగ్జీవన్ రామ్ అని మనం గర్వంగా చెప్పుకోదగ్గ విషయం. ఎందుకంటే ఈ రోజులో ఎంతో టెక్నాలజీ ఉన్న మనుషులం సమయానికి సందర్భానికి రాలేకపోతున్నాం. కానీ ఆయన పద్దెనిమిది సంవత్సరాల వయసులో ఏదైనా విషయం చెప్పాలన్నా కూడా స్వతహాగా మనిషి పోయి చెప్పేస్తేనే ఆ విషయం ప్రతి ఒక్కరికి తెలిసేది. అలాంటి సమయంలో కూడా ఆయన అనునిత్యం ప్రజల కోసం, మన జాతి బిడ్డల కోసమే కాకుండా అన్ని బడుగు బలహీన వర్గాల కోసం, కార్మికుల కోసం, మహిళల కోసం, మహిళలకు పని దినాల కోసం, వారి గర్భంలో ఉన్నప్పుడు వాళ్లకు సెలవుల కోసం అనునిత్యం పోరాటం వ్యక్తి, ఏకైక వ్యక్తి అంటే మన బాబు జగ్జీవన్ రామ్ గారు. ఆయన జయంతిని వర్ధంతులను మనం ఎంతో ఘనంగా ప్రతి ఒక్కరం జరుపుకోవాలి. ఆయన చెప్పిన బాటలో మనం అందరం కూడా నడవాలని నేను ఈ వేదిక పక్షాన్ని మీ అందరినీ కోరటం జరుగుతున్నది. మీరు వచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇలానే మనం అంతా, నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఏరియా నుంచి వెళ్ళి మనం పార్టీలను పక్కకు పెట్టాలి. మన జాతి బిడ్డల కోసం, మన జాతి బిడ్డ ఎవరి కోసం, మన ఆశయాల కోసం మనం ఎట్లా బతుకుతున్నాం, మనం ఈరోజు ఇట్లా చేస్తున్నాం అంటే వారి దీవెనలే, వారి పోరాడిన పటిమలే. కాబట్టి మనం కూడా ఈ వేదిక ఏర్పాటు చేసుకున్నది ఏంటంటే ఏదో గబ్బడి నా ఒక్కని కోసం కాదు, ఒక కోటిలింగం కోసం కాదు, ప్రవీణ్ కోసం కాదు, మనం అంతా ఒక ఐకమత్యంగా ఉండి రాజకీయాలు ఎవరి రాజకీయాలు వాళ్ళు చేసుకొని మన జాతి బిడ్డల కోసం మనం చేసే ప్రతి పని ఇరవై నాలుగు గంటలలో ఒక రోజు ఒక పది నిమిషాలు మనం ఆయన కోసం ఆలోచించే విధానాన్ని మనం ఏర్పాటు చేయాలి. రేపటి తరానికి కూడా మన బాబు జగ్జీవన్ రామ్ అంటే ఈ రోజు కూడా చాలా మందికి ఫిఫ్టీ పర్సెంట్ తెలియదు. మనలాంటి వాళ్ళకి రేపటి తరానికి కూడా తెలియాలంటే రేపు మనం ఒక ప్రణాళిక చేసుకోబోతున్నాం. అందరి సమక్షంలోనే అది నిర్ణయం తీసుకుంటాం. తీసుకొని బాబు జగ్జీవన్ రామ్ దీన్ను, బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాతది, వారి పోరాట పటిమలు, మన జాతి కోసం కొట్లాడిన విషయాలు, ఇంకా అన్ని వర్గాలకు సంబంధించిన రిజర్వేషన్ల మీద ఎంతగానో పోరాటం చేసి చెప్పిండో అవి మన చదువులో పుస్తకాలలో ప్రతి ఒక్క ఎల్కేజీ నుంచి వెళ్ళి డిగ్రీ వరకు వారి ఒక పీరియడ్ వారికి కేటాయించి వారి జీవిత చరిత్రను రాబోయే తరానికి తెలిపే విధంగా మన మాదిగ మహాజనుల పక్షాన మనం కోరడం జరుగుతుంది. దానికి.
జై భీమ్, జై భీమ్, జై మాదిగ. ఈరోజు మన కాజీపేట పట్టణంలో మాదిగ మహాజనుల వేదిక ఆధ్వర్యంలో, అలాగే మన గబ్బిట సీనన్న గారి ఆధ్వర్యంలో సమక్షంలో ఈరోజు మన భారత ఉప ప్రధాని అయినటువంటి బాబు జగ్జీవన్ రామ్ గారి వర్ధంతిని జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే జగ్జీవన్ రామ్ గారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఉన్న కాలంలోనే ఉండి రకరకాల కార్యక్రమాలు చేసి ఆ సమయంలోనే ఆయన ఉన్నాడంటే ఆయన చాలా ధన్యజీవి, గొప్ప జీవి. మన మాదిగ బిడ్డ అయినటువంటి ఆయన ఆ సమయంలోనే ఉండి బాబాసాహెబ్ గారు హిందూ కోడ్ బిల్లు కానీ, కార్మిక చట్టాలు కానీ రాజ్యాంగంలో ఎన్ని భద్రపరిచి ఎన్ని రాసిండో ఆ కార్మిక చట్టాలను ఈయన ఉప ప్రధానిగా ఉండి అమలు చేసి మనలాంటి అట్టడుగు వర్గాలలో ఉన్నటువంటి బిడ్డలకు న్యాయం జరిగేటట్టుగా ఆయన ఆ సమయంలో ఎంతో చాలా మందిని ప్రోత్సహించడం జరిగింది. అలాగే మనము ఇప్పటి వరకు కూడా డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది కావచ్చు మన స్వాతంత్రం వచ్చి, కానీ ఇంతవరకు ఒక మాదిగ బిడ్డ అని ఒక మన దళితుడు ఆ స్థాయిలో ఉప ప్రధాని అయ్యే స్థాయిలో ఆ కాలంలోనే పోయిండు. కానీ అప్పటి నుండి ఆ తర్వాత నుండి మనల్ని అడుగడుగునా తొక్కుకుంటూ అక్కడ కొంతమంది అటు కాంగ్రెస్ పార్టీలో అయితే ఇటు ఇంకా ఇతర వేరే పార్టీలలో కూడా చేరి మన మాదిగ జాతిని కానీ మనల్ని ఎదగనివ్వకుండా తొక్కి పడేస్తూ ఎక్కడ ఉండ ఎక్కడ ఎక్కడ వేసిన గొంగళి అక్కడనే ఉండే అనే చందంగా మనల్ని తొక్కివేయడం అణచివేయడం జరుగుతుంది. ఇకనైనా మనము మేల్కొని తేరుకొని మనం కూడా ఉద్యోగాలనే కాకుండా రాజ రాజకీయంగా ఆ స్థాయిలో వెళ్ళగల సత్తా ఉన్న నాయకులను మనం ప్రోత్సహించాలి. ఎందుకంటున్నానంటే మన మాదిగ మహాజనులని కాజీపేటలో మనం ఈ యొక్క వేదికను ఆధ్వర్యం చేసుకున్నాం, శ్రీనగర్ ఆధ్వర్యంలో. అన్న ఇంతమందిని కలుపుకపోతూ బహుజన బిడ్డల బిడ్డలను కూడా కలుపుకపోతూ ప్రతి ఒక్కరికి ముందుగానే ఇంటిమేషన్ ఇచ్చి ఇంత సమయానుకూలంగా ఆయనే మనకు ఇట్లాంటి వెన్నుతట్టి మనల్ని ఎప్పటి ఒక ఎదురుగా ముళ్ళు కర్రతోటి పొడిచినట్టుగా పొడిచినా కూడా మన దగ్గర ఇంకా చలనం వస్తలేదు. కనీసం పైసలు పెట్టకుండా కూడా సమయం అన్న కేటాయించి మన మంద బలం మన బలాన్ని మాదిగ బలాన్ని చూపించుకునే విధంగా మనం రావాలనేది నేను ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నా. ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సీనన్న గారికి మన మాదిగ ముద్దు బిడ్డలందరికీ నేను వందనాలు తెలుపుతూ జై భీమ్. మంచిది.